మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి శనివారం వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో పరలోకమందున్న దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి చక్కటి మాటలు మానక ప్రతి వారం ఈ మాటలు వింటున్నారు కనుక ఈ రోజు కూడా ఈ శనివారం స్త్రీల కూడికలో చక్కటి మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ధ్యానం చేసుకోబోయే ముందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నువ్వు తప్ప నా తండ్రి లోకమందు మాకు ఎవరూ లేరు నైనా. ప్రతి పాఠము నైనా నీ జీవగ్రంథంలో ఉంచి మేము ధ్యానం చేసుకోబోతుండగానైనా మాకు వినగలిగే చెవిని, గ్రహించగలిగే హృదయాన్ని, వాక్యానుసారంగా బ్రతకడానికి కృపనీయమని అడుగుతున్నాం తండ్రి. ఎంతమంది అయితే ఆసక్తి కలిగి జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని, వారి కుటుంబాన్ని మీరు బహుగా దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు తల వంచి తండ్రి ఈ సహాయం కావాలని నైనా హృదయం వెలిగింపు మాట కానీ నా తండ్రి నా తండ్రి ప్రతి శనివారం వస్తున్నాయి ఇది కానీ, మంగళవారం వస్తున్నాయి కానీ, బుధవారం వస్తున్న కార్యక్రమాలన్నీ బిడ్డలు చూస్తున్నప్పుడు తండ్రి వాళ్ళు తండ్రి అని నోరు తెరిచి అడిగినప్పుడు నీ బిడ్డల మనవలు ఆలకించి మీరు సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఈ దినం కొద్ది మాటలు మేము ధ్యానించుకోబోతుండగా నీ కృపను మాకు తోడుగా ఉంచమని, మాకు వినగలిగే చెవిని గ్రహించగలిగే హృదయం ఇవ్వమని అడుగుతున్నాయినా. చెప్తున్న నన్ను ఆత్మచేత అభిషేకించి నీ మాటలు చెప్పగలిగే భాగ్యం ఇవ్వమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనం కొద్ది మాటలు ధ్యానం చేసుకుందాం. భూమి మీదకి వచ్చిన మనందరం కూడా ఎవరము కూడా ఊరకనే రాలా, ఎవరము కూడా పని లేకుండా మనం రాలేదు దేవుని పిల్లారా. ఎందుకంటే పరలోకమందున్న దేవుడు భూమి మీదకి మనల్ని ప్రతి వాని వెనకాల ఒక పనిని పెట్టి పంపించాడు అనే దాన్ని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఒకసారి మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తే ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆయన ఈలో కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగో చెప్తున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి. పూరణ హోమములు పాప పరిహార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. కానీ అప్పుడు జీవగ్రంథములో నన్ను గురించిన రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. అంటే భూమి మీదకి వచ్చిన ఏ వ్యక్తి కూడా ఏ వ్యక్తిని దేవుడు పంపించినా ఊరికనే పంపించలేదు. ఆ వ్యక్తి వెనకాల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది, ఒక పని ఉంది అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఆయన హెబ్రీ పత్రికలో చక్కగా ఈ మాటలు మనకు తెలియచేస్తున్నాడు. మరి ఒక పని ఉంది అని చెప్తున్నాడు. ఇంతకీ యేసుక్రీస్తు వారికి ఏమి పనిచ్చి భూమి మీదకు పంపించాడు? ఇదిగో నువ్వు ఇచ్చిన పనిని నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను నైనా, సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు కదా. మహానుభావుడైన యేసుక్రీస్తు వారికి ఏమి పని ఇచ్చాడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఏమంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదిలో ఒక మాట చెప్తున్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో, మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు పని ఏంటి అని మనం ఆలోచించగలిగితే, లోకములో ఉన్న అంటే భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి పాపాలు మోయటానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు అని చెప్పి మనకి ఈ మాటలను బట్టి అర్థమైపోతుంది దేవుని పిల్లారా. లోక పాపములు అన్నాడు. అంటే లోకం అనగా మనుషులు దేవుని పిల్లారా. ఈ మనుషులు చేసే పాపాల వలన ప్రతివాడు పరలోకానికి వెళ్లకుండా పాతాళానికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి కనుక ఈ లోక పాపాలు మోయటానికి, మన పాపాలన్నీ మోయటానికి ఒక పని మీద యేసుక్రీస్తు వచ్చాడని హెబ్రీ పత్రికలు అంటున్నాడు. ఇదిగో తండ్రి, నువ్వు ఏదైతే జీవగ్రంథంలో రాసావో దాన్ని చేయడానికి నేను సిద్ధంగా వచ్చి ఉన్నానని చెప్పిన ఆయన లోక పాపములు మోయటానికి ఒక గొర్రెలాగా ఒక సాత్వికమైన స్వభావమును మనసును ధరించి లోక పాపములు మోసుకుపోయే గొర్రె పిల్ల అని చెప్పేసి యేసుక్రీస్తు వారు పనిని గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అంటే లోకంలో ఉన్న పాపాలని యేసు యేసుక్రీస్తు వారి మీద పెట్టి ఆయనకు ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి దేవుడు భూమి మీదకి పంపించినట్టుగా మనం చూడగలుగుతున్నాము దేవుని పిల్లారా. ఇంకా మరి యేసుక్రీస్తు వారికి ఒక ప్రణాళిక దేవుడు ఏర్పాటు ఏర్పాటు చేసి పంపిస్తే మరి యేసుక్రీస్తు వారిని మరణానికి అప్పగిస్తున్నాడు. చూడండి, ఒక వ్యక్తి ఒక మరణానికి అప్పగిస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అని మనం చూడగలిగితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఇక్కడ చెప్తున్నాడు. ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, మనుసు కుమారుడు చూడు, మనుసు కుమారుని గూర్చి రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు, కానీ ఎవని చేత మనుషు కుమారుడు అప్పగింపబడును ఆ మనిషికి శ్రమ అని రాయబడింది. అంటే దేవుడు దేవుడు నియమించిన ప్రకారము నేను పోవచ్చున్నాను, మంచిదే. కానీ ఏ మనుషుడైతే నన్ను అప్పగించడానికి ఇష్టపడ్డాడో ఆ మనుషుడికి శ్రమ. అసలు ఆ మనుషుడు పుట్టకపోతేనే మంచిది అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు దేవుని పిల్లలారా ఈ మాట మాట్లాడుతున్నాడు. అంటే నేను దేవుడు నాకు ఒక పని ఇచ్చాడు, ఆ పని నిమిత్తం నేను భూమి మీదకి వచ్చాను, నా పనిని నేను నెరవేర్చిపోవచ్చున్నాను. కానీ ఏ మనుషుడైతే నన్ను మరణానికి అప్పగిస్తున్నాడో ఆ మనిషికి తర్వాత శ్రమ. రెండోది ఏంటంటే ఆ మనిషి భూమి మీద అసలు పుట్టకపోతే మేలు అని చెప్పేసి ఆ వ్యక్తిని గురించి జాలి పడుతున్నాడు దేవుని పిల్లరా. ఇవాళ చాలామంది మనం చూడగలిగితే దేవుని పిల్లరా, దేవుని సేవ చేసే వారిని చంపేసి మేము ఒక మంచి పని చేశామని చెప్పేసి చాలామంది సంతోషపడుతున్నారు, గర్వపడుతున్నారు, నవ్వుకుంటున్నారు దేవుని పిల్లారా. కానీ చంపిన తర్వాత ఒక సేవకుడిగా ఒక వ్యక్తి మారిన తర్వాత ఆ సేవకుడి వెనకమాల ఎంత ప్రణాళిక ఉండే ఉంది అనేది, ఆ వ్యక్తి మీద ఎంత భారము, బరువు, ఎంత బాధ్యత, ఎంత సువార్త పని ఉన్నదనేది దేవుడు ఒక వ్యక్తిని సేవకు ఎన్నుకున్నాడంటే ఆ వ్యక్తి వెనకమాల నశించిపోతున్న వారు ఎంతోమంది ఒక సంఘముగా సమాజముగా కూడుకుంటూ ఆ వ్యక్తికి సువార్త భారం అనేది నియమించి పంపించాడు దేవుని పిల్లలు, ఒక సేవకుడుగా తయారు చేస్తున్నాడు. కానీ వాళ్ళ ప్రజలు ఏం చేస్తున్నారంటే ఒక సేవకుని చంపేసి మేము ఒక మంచి పని చేశాము, ఒక సేవకుని చంపేసి మేము మేలు చేశామని చెప్పేసి చాలామంది వ్యక్తులు గర్వపడుతున్నారు దేవుని పిల్లారా. గర్వముతో ఊగిపోతున్నారని చెప్పుకోవటం చెప్తున్నారు దేవుని పిల్లలు. గర్వంతో ఊగిపోయే విధంగా వాళ్ళు నవ్వుకున్నారు. కానీ మహానుభావుడని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, ఒక మనుషుడు ఆయన అప్పగిస్తే అసలు వాడు పుట్టుండకపోతే మేలు, పుట్టి ఉండకపోతే మేలు, అతనికి శ్రమ అని చెప్పేసి బాధపడుతున్నాడంటే దేవుని పిల్లరా, ఒక మనిషికి, ఒక సేవకుడికి దేవుడు పని అప్పగిస్తే ఆ పనిలో ఉన్న సేవకుడిని చంపేస్తే దేవుడు వదిలిపెడతారని అనుకుంటున్నారా దేవుని పిల్లారా? ఇవాళ క్రైస్తవులు దేవుని పిల్లారా ఎందుకు ఊరుకుంటున్నారో తెలుసా? ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో తెలుసా దేవుని పిల్లారా? పగ తీర్చుకోవటం నీ వంతు కాదు, పగ తీర్చుకోవటం నీ. అందుకనే యూదాను చంపేయాలనుకుంటే, యూదాని ఏమంటే ఏదన్నా చేయాలనుకుంటే యేసుక్రీస్తు వరకు ఒక్కొక్క క్షణం పట్టదండి దేవుని పిల్లారా, ఒక్క క్షణం పట్టదు. కానీ యేసుక్రీస్తు వారి ఆలోచన ఏంటంటే పగ తీర్చుకోవడం దేవుని వంతు, వాడిని శిక్షలకు పంపించడం దేవుని వంతు. నా వంతు ఏంటంటే అతను చూసి జాలిపడ్డాడంటే, అంటే మరణానికి అప్పగించిన వ్యక్తిని చూసి జాలిపడి, అయ్యో ఈ మనిషి పుట్టకపోతే మేలే, ఈ మనుషు ఈ మనుషుడు అన్యాయముగా నరకానికి వెళ్ళిపోతాడనని యూదా గారిని చూసి మరణానికి అప్పగించిన వ్యక్తిని చూసి యేసుక్రీస్తు వారు జాలి పడుతున్నాడు. దేవుని పిల్లారా, ఇవాళ మీరు సేవకులను చంపేసి మీకు నచ్చినట్టు మీరు పండగ చేసుకుంటున్నాడంటే ఎందుకు క్రైస్తవులు తల వంచుకున్నారో తెలుసా? ఎందుకు క్రీస్తును నమ్మిన వాళ్ళు ఊరుకుంటున్నాడో తెలుసా? ఏసే మార్గము సత్యము జీవముగా ఉన్న మహానుభావుడని యేసుక్రీస్తు వారే యూదాని ఒక్క నిమిషంలో చంపేయచ్చు. కానీ యూదా స్థితిని చూసి, అతని బలహీనతను చూసి, అయ్యో ఈ మనుషుడు పుట్టకపోతే, పుట్టి ఉండకపోతే మేలని దేవుని ఉగ్రతకి కోపానికి అతన్ని అప్పగించాడు దేవుని పిల్లారా. తర్వాత యూదా పరిస్థితి ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు ఎలాగైతే కల్వరి శిలువలో కొయ్యి మీద ఏలాడబడ్డాడు, యూదా కూర ఊరేసుకొని చచ్చిపోయాడు. దేవుని పిల్లలారా, జీవ గ్రంథములో ఊరేసుకొని చచ్చిపోయాడు. పేగులు కూడా బయటకు వచ్చి నేను రాయబడ్డాయి దేవుని పిల్లరా. ఇవాళ ఒక సేవకుడైనా మరి ప్రవీణ ప్రవీణ్ గారిని చంపేసిన వాళ్ళని దేవుడు విడిచిపెడతాడని మీరు అనుకుంటున్నారా? క్రైస్తవులు ప్రార్థన చేస్తాడు. యేసుక్రీస్తు స్వభావాన్ని, యేసుక్రీస్తు స్వరూపాన్ని మేము ధరించుకొని ఉన్నాడు గనుక క్రైస్తవుడు ఏమి మాట్లాడు దేవుని పిల్లలాడ, ఏమి అనడు. అయ్యో మరి ఇతను చంపేశారని చెప్పేసి ఒక బాధపడతాడు. కానీ పగడాల మరి ప్రవీణ పగడాల వెనకమాల ఒక సంఘం ఉంది, ఇంకా అతనికి నియమించిన పని ఎంతో ఉంది దేవుని పిల్లారా. కానీ ఆయన పనిని పాడు చేసి సంఘాన్ని బాధ పెట్టి, ఇక కన్న బిడ్డలను బాధ పెట్టి, భార్యను బాధ పెట్టి అతన్ని అన్యాయంగా చంపేశారంటే అతన్ని చంపిన వారిని, చంపమని ప్రేరేపించిన వారిని, చంపమని డబ్బులు ఇచ్చిన వారిని, ఒక తాగుబోతుగా చేసి యాక్షన్ చేసిన వారిని ఎవడిని కూడా దేవుడు విడిచిపెట్టడు, విడిచిపెట్టడు, విడిచిపెట్టడు దేవుని పిల్లారా. ఎందుకంటే పగ తీర్చుకోవటం మేము క్రీస్తును నమ్మిన వారి పని కాదు. పగ తీర్చుకోవటము దేవుని వంతు దేవుని పిల్లరారా. పగ తీర్చుకోవటం దేవుని వంతు. ప్ర ప్రవీణ పగడాలు కానీ ఎవ్వరు ఎలా చంపారో అలాగనే దేవుడు తరిమి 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 కుక్క సావు చచ్చేటట్టు చంపేస్తాడు దేవుని పిల్లారా. ఇది నిజము, ఇది నమ్మాల్సిందే. నమ్మాల్సిందని ఎలా చెప్పగలం? మాకు మేము చెప్పము దేవుని పిల్లారా. జీవ గ్రంథములో చక్కగా రాయబడి ఉంది. ఏంటి అని మనం చూడగలిగితే ఒకటి రాజుల గ్రంథములో మనం చూస్తే దేవుని పిల్లారా, ఒకటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి రాజుల గ్రంథం ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూడగలిగితే, ఇతడు ఒక విశ్వాసి దేవుని పిల్లలార, దేవుని నమ్మిన ఒక విశ్వాసితను అయినప్పటికీ అతని దగ్గర పొలము తీసుకోవాలని రాజు అహాబు రాజు ఏం చేశాడో తెలుసా? అతన్ని చంపించేశాడు. చంపించేసి చక్కగా అతని పొలమును స్వాధీనం చేసుకున్నాడు దేవుని పిల్లారా. స్వాధీనం చేసుకుంటే యెహోవా ఏమి సెలవిచ్చాడో తెలుసా ప్రవక్తతో? ఇదిగో నాబోతు అతని పొలమును తీసుకొని సంతోషపడుతున్నాడు కదా, నువ్వు వెళ్ళి నా మాటగా వాడికి చెప్పు, నా మాటగా వాడికి చెప్పు, వాడు ఒక పేదవాడులే, ఎవడు పట్టించుకుంటాడు, ఎవడు చూస్తాడులే అని వాడు ఎవ్వరికి తెలియకుండా ఒక కెచ్చి వేసి ఒక ప్రణాళిక చేసి చంపేశాడు కదా అతన్ని. నా మాటగా వెళ్ళి అతనికి చెప్పు ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్ల, యెహోవా సెలవిచ్చినదేమనగా దానిని స్వాధీనపరుచుకోని వలనని నువ్వు నాబోతుని చంపిస్తేవి కదా. యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఏ స్థలమందు నాబోతు రక్తం కుక్కల నాకినియో ఆ స్థలమందే నిజముగా నీ రక్తం కుక్కల నాకుతాయి, నీ రక్తం కుక్కల నాకుతాయి అని చెప్పేసి పరలోకముందున్న దేవుడే దేవుని పిల్లారా ఆ విధంగా ఆహాబు రాజుని చంపేసి ఆ రకంగా కుక్కలు నాబోతును రక్తం కుక్కలు ఎలాగ నాకినియో అలాగనే రాజు రక్తాన్ని కూడా నాకేటట్టు మరణాన్ని సిద్ధం చేశాడు, మరణ బాణాన్ని సిద్ధం చేశాడు దేవుని పిల్లరా. ఇవాళ పగడాలనని చంపేసి కేసులు తారుమారు చేసి ఒక దైవజనుని తాగుబోతుగా మార్చారంటే, తాగుబోతుగా ఆయన మరణాన్ని బయటికి తెచ్చాడంటే దేవుడు గుర్తు పెట్టుకోండి, దేవుడు మీ రక్తము కూడా ఎలాగైతే ఆహాబు రక్తము ఎలాగైతే కుక్కలు నాకినయో, ఎలాగైతే పగడాలన్న ప్రాణాన్ని ఎవరైతే తీశారో, డబ్బులు ఇచ్చిన వారిని, యాక్షన్ చేసిన వారిని, చంపించిన వారిని ఎవడిని వదిలిపెట్టకుండా మిమ్మల్ని మిమ్మల్ని ఏం చేస్తారంటే ఆ అన్నని ఎలా అయితే చంపారో మిమ్మల్ని కూడా దేవుడు ఆ విధంగానే తరిమి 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 చంపి మీ రక్తము కారి మీరు ఎలాగైతే మోసం చేశారో అలాగనే మీ మరణ శాసనము రాసి పెట్టున్నాడని సంతోషపడు అనేది ఆలోచించండి దేవుని పిల్లారా. ఒక్క దైవ ఒక్క విశ్వాసి జోలికే వెళితే దేవుడు ఊరుకోలేదే. దైవజనుడిని చంపేస్తే దేవుడు ఊరుకుంటున్నాడు అనుకుంటున్నావా? ఒక దైవజనుడు అంటే ఎవరు అతను? అతని సమస్తాన్ని వదిలిపెట్టుకొని, సమస్తాన్ని నష్టపరుచుకొని, అసలు భోగాలన్నీ వదిలిపెట్టుకొని ఆయన వెనకమాల దేవుడు ఒక ప్రణాళికను పెట్టి ఒక సేవకునిగా తీసుకొస్తే అట్టి సేవకుని చంపేసి ఒక తాగుబోతుగా అతన్ని మీరు చేశారు కనుక ఈ విషయంలో ఎంతమంది చేతులు కలిపి ఉన్నారో, ఎవరెవరు చేతులు కలిపి ఉన్నారో మీ అందరికీ కూడా కుక్క సావు చచ్చే రోజు ఒక రోజు వచ్చింది. మిమ్మల్ని కూడా దేవుడు ఆ భయంకరమైన శిక్షలేకి తీసుకెళ్ళి ఆ బాధ ఏంటో మీకు తెలియచేయడానికి మరణ శాసనాన్ని మీ నెత్తి మీద రాసి పెట్టున్నారని ప్రేమతో ఇది జ్ఞాపకం చేసుకోవాల్సింది కనుక. అందుకనే యేసుక్రీస్తు వారు మహానుభావుడు అంటాడు, ఆడు పుట్ట ఉండకపోతే మేలు అంటే ఒక సేవకుని చంపిన వాడు పుట్టి ఉండకపోతే మేలు అని వాళ్ళ క్రైస్తవుడు మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లారా, ఒక పుట్టి ఉండకపోతే మేలు. అందుకని పగ తీర్చుకోవటం మా వంతు కాదు, పగ తీర్చుకోవటము దేవుని వంతేనని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అందుకని మహానుభావుడని యేసుక్రీస్తు వారు అంత గొప్ప మనతో చెప్తున్నాడు. ఆయనను అప్పగించిన మనుషుడంట పుట్టి ఉండకపోతే మేలు అని చెప్తున్నాడు. కనుక ఈ మాటలు విన్న ఎవరైనా సరే మిమ్మల్ని మేము కోరేది ఏంటంటే, సేవకుల జోలికి, విశ్వాసాలు విశ్వాస విశ్వాసములో బ్రతికే వారి జోలికి మీరు వెళ్ళకుండా ఉంటే మీకును మీ కుటుంబాలకి అలాగనే దేశానికి మంచిదని ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. కనుక ఈ మాటలు విని ఏ దైవజనుడు జోలికి మీరు వెళ్ళి మీ మరణ శాసనాన్ని మీరు రా దేవుడి చేత రాయించుకొని ప్రమాదంలోకి వెళ్లకుండా ఉండాలని ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నాను. కనుక ఈ మాటలు మన హృదయాల్లో పదిలపరుచుకొని వాక్యానుసారంగా బ్రతికే వారిగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీదకి వచ్చిన మా అందరికీ కూడా నా తండ్రి నువ్వు ఒక పనిని ఏర్పాటు చేసి, ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి భూమి మీదకి పంపించావు తండ్రి. ఇదిగోనైనా ఎవరైతేనైనా ఎంతమంది అయితేనైనా సేవకులను చంపడానికి, హింసించడానికి, బాధ పెట్టడానికి నైనా ఇవాళ కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. అట్టి బిడ్డలకు నా తండ్రి మంచి మనసుని మనం అడుగుతున్నాము నైనా. అయ్యా ఇదిగో మహానుభావుడైన యేసుక్రీస్తు గారిని యూదా గారు అప్పచెప్పినప్పుడు నైనా మరణానికి, ఇదిగో ఆ మనుషుడు పుట్టి ఉండకపోతే మేలు అని చెప్తున్నాడు నైనా. ఇదిగో తండ్రి నైనా ఎవరైతే దైవ సేవకులు జోలికి వెళతారో నైనా అట్టి వారు నిజంగా ఒక ప్రమాదంలోకి వెళతాడని నైనా మాకు ఆ మాటల ద్వారా తండ్రి అర్థమవుతుంది నైనా. కనుక ఏ సేవకుడు జోలికి ఏ వ్యక్తి వెళ్ళి వాళ్ళ ప్రాణాల మీదకు తెచ్చుకోకుండా తండ్రి నిస్వార్థ ప్రకటించే వారిని ప్రేమించే మనసు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ దయాన్ని కనికరం పొందే బిడ్డలుగా ఉండటానికి కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ కూడా ఈ మాటలు వాళ్ళ హృదయాలు పదిలిపరుచుకొని నైనా అయ్యా వాక్యానుసారంగా బ్రతకడానికి జీవించడానికి కృపను గురించి మనం అడుగుతూ, ఇదిగో నేను ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకుని తండ్రి మానకి మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలను బహుగా ఆశీర్వదించండి, దీవించండి నైనా. ఆ బిడ్డలు మోకరిల్లు ఏ సహాయం అడిగినా లేదు కాదనకుండా మీరు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.